కోట మండలం వంజివాక గ్రామ పరిధిలో ఉన్న పిహెచ్ నందు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. స్వస్థ నారి శక్తివంతమైన కుటుంబం దేశవ్యాప్తంగా వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం జరిగిందని వైద్య నిపుణులు డాక్టర్ శివశంకర్ తెలిపారు. ప్రధానమంత్రి మాతృ వందన యోజనక్రింద ప్రసూతి యోజ ప్రయోజనాలు పంపిణీ జరిగినది. గర్భిణీ మహిళలకు, పిల్లలకు పోషణలో ప్రాముఖ్యత గురించి విశ్లేషించడం జరిగింది. మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించడం, అలాగే ఈఎన్టీ కంటి పరీక్షలు నిర్వహించటం, షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించి వారికి తగిన మందులు ఇవ్వడం జరుగుతుందని డాక్టర్ తెలిపారు. ఇమ్యునేషన్ అంటే టీటా టీకాలు వేయడం. పీహెచ్సి పరిధిలో ఉన్న వారికి ఖచ్చితంగా టీకాలు ప్రతి బుధవారం, శనివారాలలో వేశారని డాక్టర్ తెలిపారు. ఐసీడీఎస్ సూపర్వైజర్ కృష్ణమ్మ మాట్లాడుతూ ఫుడ్ స్టాల్ నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. రాగి పిండి, బెల్లం, వెండి ఖర్జూరం, ఇరవై ఐదు కోడిగుడ్లు, వేరుశనగ ముద్దలు, నెలకు ఐదు ప్యాకెట్ల పాలు, పదకొండు రకాల పోషక పదార్థములు అంగన్వాడీ కేంద్రంలో పేరు నమోదు చేసుకున్న వారికి ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు.
ఇవే కాకుండా
ఈ బలం మాత్రలు కూడా రాస్తున్నాను. ఈ బీపీ మాత్రలు కూడా దొరుకుతాయేమో ఈడ.
బాల సంజీవిని కిట్ అనే పేరుతో ఐదు రకాల పోషకాహారం అందించడం జరుగుతుందండి.
నేను రాస్తున్నాను, నెలకు రాస్తున్నాను, తీసుకో. ఇది బీపీ మాత్రలు ఉన్నాయి కదా.
రెండు కేజీల రాగిపిండి, అట్లాగే ఒక కేజీ బియ్యం అటుకులు,
నా నా
కాలు కిలో బెల్లం అచ్చులు, కాలు కేజీ వెండి ఖర్జూరం, కాలు కేజీ బెల్లం, ఇలా మొత్తం మీద పది రకాల పోషకాహారం అనేది గర్భవతి పేరు నమోదు చేసుకున్నప్పటి నుండి ఆమె బాలింత అయ్యి ఆరు నెలలు పూర్తయ్యేంత వరకు ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో ప్రతి గర్భవతికి, బాలింతకి అందించడం జరుగుతుందండి.
కంటకప్ప. అవునవునవును, అదే అదే దడకి సంబంధించి నీకు మాత్రలు పెట్టున్నాను. ఉమ్, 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 ఉమ్. నేను మళ్ళీ కూడా వస్తాను, నాకు ఒకసారి కనిపించు, నేను కొంచెం నీట్గా మాట్లాడి పంపిస్తాను, సరేనా?
ఇవే కాకుండా వాళ్ళు వీటిని ఇవ్వడమే కాకుండా వాళ్ళు సక్రమంగా ఉపయోగించుకుంటున్నారా లేదా అనేది హౌస్ విజిట్ ద్వారా కూడా మా అంగన్వాడీ టీచర్లు ఫాలోఅప్ చేసి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారా లేదా, సక్రమంగా వాడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుందండి.
నేను చెప్తా. ఈ మీ స్వర్ణ స్వర్ణమ్మ ఉంది కదా, నేను సిస్టర్కి చెప్తాను. నీ పేరు ఏం పేరు మర్చిపోయినా? కస్తూరమ్మ, మంజువా కదా. నేను ఒకసారి చెప్తాను.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
సరేనా? నేను వచ్చినప్పుడు మీ నంబర్లన్నీ ఉన్నాయి.
D P O గారు ఉన్నారు. వీళ్ళందరూ వంజివాక సచివాలయం అంగన్వాడీ టీచర్స్ అండి.
షుగర్ మాత్రలు వాడు
ఈరోజు ఈ ప్రోగ్రాంలో భాగంగా మాకు కూడా ఫుడ్ స్టాల్ మా మేమైతే ఏమైతే గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి అందిస్తున్నామో పోషకాహారం, దాన్ని మా మమ్మల్ని కూడా ఫుడ్ స్టాల్ పెట్టమని మాకు ఆదేశాలు ఇచ్చారు గవర్నమెంట్ వారు.
ఎంతవరకు అసలు వాడినావా మాత్రలు? కదమ్మా, కొంచెం షుగర్ ఏమి చూపిస్తాంలే. ఏం కాదు, ఏం కాదు, నేను చిన్న మాత్రలు రాస్తాను.
ఇక్కడ మేమైతే ఏమేమి ఇస్తున్నామో చేస్తున్నామో చూడండి.
అవునా?
ఇది ఆరు నెలల నుంచి ఆరు నెలలు పూర్తయి మూడు సంవత్సరాలు లోపున్న పిల్లలందరికీ రెండున్నర కేజీ ప్యాకెటు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ఒక నెలకి ఒక ప్యాకెట్ ఇస్తారండి.
నేను చూస్తాను. షుగరు అదేం దాని గురించి ఇబ్బంది ఏం పడాల్సిన పని లేదు, సరేనా?
ఇది బాలామృతం. దీంతో పాటు పిల్లలకి ఇరవై ఐదు కోడిగుడ్లు ఇస్తారండి.
ఏం కాదు, ఓకేనా?
ఇవి కాకుండా రెండున్నర లీటర్ పాలు, ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్ అండి.
సో దాని గురించి సరే, ఒక పని చేస్తాను నేను అప్పుడే మాత్రలు పెట్టాలా?
ఈ పాలు ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్.
ఈడ నీకు ఈ రెండు మాత్రలన్నీ దొరుకుతాయి కదా మన దగ్గర, ఇక్కడ కొనుక్కునే మాత్రలన్నీ.
ఇలాంటివి ఐదు ప్యాకెట్లు ఇస్తారండి ఒక నెలకి. రెండున్నర లీటర్ పాలు, రెండున్నర కేజీ ప్యాకెట్ బాలామృతం, ఇరవై ఐదు కోడిగుడ్లు, ఆరు నెలలు పూర్తయి మూడు సంవత్సరాల లోపు వయసున్న పిల్లలందరికీ కూడా ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ఇవి పిల్లలకి అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించడం జరుగుతుంది.
అవును, అయ్యే మింగుతా. ఈడ ఈ మాత్రలు దొరుకుతాయమ్మా, నేను ఇస్తా, రాస్తాను, ఇవే వాడండి, ఓకేనా?
అలాగే అంగన్వాడీ కేంద్రంలో పేరు నమోదు చేసుకున్న ఏఎన్ఎం నమోదు చేసుకోవాలి ముందు.
అంటే నువ్వు బయట తీసుకున్న మాత్రలు ఈడకి రాస్తాను, ఓకేనా?
ఏఎన్ఎం తర్వాత అంగన్వాడీ సెంటర్.
సార్ సుధీర్ సార్, అది షుగర్ చెక్ చేయించుకున్నారా? అందరు కూడా బీపీ షుగర్లు రెండు అన్నీ చెక్ చేయించుకుని వెళ్ళండి మీరు కూడా.
ఏం సార్, ప్రస్తుతానికి లేవు సార్, ప్రస్తుతానికి అయితే లేవు.
సార్ మీరు చెక్ చేయించుకున్నారా? లేకపోతే లేకపోయినాయి, అందరూ కూడా చెక్ చేయించుకుని వెళ్ళండి.
ఎందుకు సార్ అది డౌట్ మళ్ళీ.
ఆ ఏంటి వచ్చి మధ్యాహ్నం పూట వేసుకోండి.
తినక ముందు వేసుకోవాలా?
షుగర్ మాత్రలు తినకముందే వేసుకోవాలి, తిన్న తర్వాత కాదు.
సరే, గ్యాస్.
ఈరోజు పరగడుపు.
ఎన్సిడి ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, అంటే ఒకళ్ళ నుంచి ఒకరికి వ్యాప్తి కాకుండా ఎవరికి సొంతంగా వాళ్ళకి కలిగే వాటిని మనం నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని చెప్పి మనం అంటాము. సో ఇందులో ముఖ్యంగా మనకి బీపీ, షుగరు, క్యాన్సరు, ఇలా ఇలా తదితర రక్తహీనత కానీ ఇవన్నీ కూడా దీని కింద వస్తాయి. సో ఇందులో మనకి ఏంటంటేనండి, ఇక్కడ ఈ ఎన్సిడిలో ముఖ్యంగా మనము క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేయడం జరుగుతూ ఉంది. సో బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, రొమ్ము క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి, ఓరల్ క్యాన్సర్ అంటే నోటికి సంబంధించిన క్యాన్సర్ కానివ్వండి, ఇలా మిగతా క్యాన్సర్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల ఏదో ఒక మనకి మనకి సంబంధించిన ఈ పిహెచ్సి పరిధిలో ఏదో ఒక గ్రామంలో లేదా ఏదో ఒక సెంటర్లో పింక్ బస్ అనేది ఒకటి రావడం జరుగుతూ ఉంది. సో కాబట్టి అందరికీ.